Operation boat. Prakasam barrage మునిగిన బోట్స్ని బయటకు తీసేందుకు చాలా స్ట్రగుల్ అవుతున్నారు. రకరకాల ప్లాన్స్ వేస్తూ ఫెయిల్ అవుతున్నారు. ముందుగా ప్లాన్ ఏలో భాగంగా యాభై టన్నుల వరకు లేపగలిగే కెపాసిటీ ఉన్న రెండు క్రేన్లను తెచ్చారు. బట్ అది ఫెయిల్ అయింది. ప్లాన్ బిలో ఎయిర్ బెలూన్స్లను తెచ్చారు. కానీ మునిగిన బోట్స్ చాలా బరువు ఉండడం, వాటర్ లెవెల్ కూడా తగ్గడంతో ఇది కూడా ఫెయిల్ అయింది. ఇక coming to plan C, Kachuluru boat ప్రమాదంలో పనిచేసిన అబ్బులు టీంని తీసుకొచ్చారు. సో వాళ్ళ టీం బోట్స్కి రోప్స్ కట్టి బయటకు తీసుకొద్దామని అనుకున్నారు. బట్ అది కూడా ఫెయిల్ అయింది. ఇలా ఇప్పుడు హెచ్ బ్లాక్ ప్లాన్ వంత్ అనమాట. అసలు హెచ్ బ్లాక్ ప్లాన్ అంటే ఏంటి, ఆ ప్లాన్తో బోట్స్ని బయటకు ఎలా తీసుకొస్తారు, ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఆరు నుంచి ఏడు టన్నుల బరువు ఉండే హ్యాంగర్స్తో హెచ్ షేప్లో ఒక స్ట్రెచర్ను సిద్ధం చేసుకుంటారు. ఆ హెచ్ బ్లాక్ను రెండు భారీ ఇసుక పడవలను కలుపుతూ వెల్డింగ్ చేసుకుని అమరుస్తారు. ఆ రెండు పడవల మధ్య మరో భారీ పడవను నడపగలిగేటంత దూరం ఉండేలా ఏర్పాటు చేస్తారు. ఆ రెండు పడవలను సమాంతరంగా అంటే ప్యారలల్గా హెచ్ బ్లాక్ అమరిక మారకుండా, ఆ అరేంజ్మెంట్ చేంజ్ అవ్వకుండా పెద్ద సైజ్ ప్లేట్స్ మధ్యలో పెట్టి వెల్డింగ్ చేస్తారు. దీనివల్ల భారీ సైజ్ స్ట్రెచర్ పూర్తవుతుంది. సో ఇప్పుడు ఆ రెండు బోట్లను కదుపుతూ వాటి మధ్యలోకి నీళ్లలో మునిగిన బోట్ వచ్చేలా తీసుకెళ్లారు. అలా తెచ్చిన ఆ బోట్కు పది పుల్లీలు పది లింక్లు సిద్ధం చేసుకున్నారు. ముందుగా రెండు భారీ ఇసుక బోట్లలో నాలుగు మీటర్ల వరకు నీటిని నింపారు. ఆ తర్వాత భారీ పుల్లీలను నీళ్లలో మునిగిన బోట్కు కనెక్ట్ చేసి ఒక్కో పుల్లీ మీద ఇరవై టన్నుల వెయిట్ పడేలా, దాదాపు రెండు వందల టన్నుల వెయిట్ పడేలా లోడ్ సిద్ధం చేశారు. ఇక ఆ నెక్స్ట్ పూర్తిగా నీళ్లలో మునిగిన బోట్ను పుల్లీలు లింక్లతో బలంగా లాక్ చేశాక భారీ పడవలలోని నీటిని తోడేస్తారు. సో అలా తోడేసిన తర్వాత నిదానంగా నీట మునిగిన బోట్ పైకి తేలాలి. కానీ ఈవేళ prakasam barrage వద్ద నీట తేలాల్సిన బోట్ తేలకపోవడంతో హెచ్ బ్లాక్ ఆపరేషన్ కూడా బ్రేక్ పడింది. ఒకవేళ నీళ్ల మునిగిన బోట్ తేలినట్లయితే ఆ బోట్ని నీళ్ళలో ఉండగానే మోసుకుంటూ ఒడ్డుకు తీసుకువెళ్తాయి ఈ అరేంజ్ చేసిన బోట్లు. గతంలో తుపాకులగూడెంలో జరిగిన ఇదే ఆపరేషన్ సక్సెస్ కావడంతో ఖచ్చితంగా ఎక్కడ కూడా సక్సెస్ అవుతుందని అనుకున్నారు. అయితే చివరి అంకం చేరుకున్నాక ఫైనల్ ఫేజ్లో నీళ్లలో మునిగిన బోట్ కదలకపోవడంతో ఇంజనీర్స్ దాదాపు ఈ ఆపరేషన్ను వాయిదా వేశారనే తెలుస్తుంది. మరి చూద్దాం ఇంకెన్ని వ్యూహాలు రచిస్తారో, ఎలా ఆ బోట్లను బయటకు తీస్తారు.